నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి విషయాలు చెప్పుకుంటాం. ఒక చిన్న నీతి కథ చెప్పుకుందాం. అట్లాగే మన సబ్స్క్రైబర్సు, యూట్యూబర్స్ ఉన్నారు కదా, క్రియేటర్స్, వాళ్ళ గురించి కూడా చెప్పుకుందాం. నాకు సమయం తక్కువ అయిపోయి ఆ టైం అయిపోయాక పెట్టాను ఏమో, స్టిక్ అవ్వలేదు మళ్ళా చూస్తే. అందుకని మళ్ళా నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేసే లోపల నాకు సమయం ఉంటుందో లేదో అనని ముందే చెప్పేస్తున్నాను. పొద్దున్నే అంటే తెల్లవారుజామున చేసుకుంటాను కదా వీడియో, అందుకని ముందే చెప్తున్నాను. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మీ మనసులో ఏమేమి ఉన్నాయో కోరికలు అవన్నీ నెరవేరాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. అంతా మంచి జరగాలని అనుకుంటున్నాను. అట్లాగే ఈ యూట్యూబర్స్ ఉన్నారు కదా, మీరు ఎవరినైనా రిక్వెస్ట్ చేసేటప్పుడు కానీ ఏదైనా మనం యూట్యూబర్స్గా ఉండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి అని మీరు ఎట్లా పడితే అట్లా పడుకును కూర్చును లేకపోతే మీ పనులు చేసుకుంటాను అట్లా అడిగితే ఎవరు పెడతారండి? ఏదైనా కూడా మనము అడిగే దాంట్లోనే ఉంటుంది. మీరు అంటే నేను మీ మంచి కోసమే చెప్తున్నాను, మిమ్మల్ని చేతులు కట్టుకొని అడగమని చెప్పడం లేదు. కొంతమంది చేసే పనులు అట్లాగే ఉంటాయి. అది పెట్టేసేసి మీ పాటికి మీరు పనులు చేసుకోవడము, మీ పాటికి మీరు ఆ ఫోన్ అక్కడ పెట్టేసి పోతా పోతా లైక్ ఇచ్చుకొని పోండి అని అనడము, ఇలాంటివన్నీ చేస్తే అంటే నేను సాటి యూట్యూబర్స్ అని క్రియేటర్స్ అనే చెప్తున్నాను నేను. మీరు మంచిగా తీసుకుంటే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి నేను చెప్పింది. ఇప్పుడైతే నేను అంటే మనము మన టీ మన ఫోన్ మన వీడియోని ఎంతమంది చూస్తున్నారు ఏమో, వాళ్ళల్లో ఎంతమంది గొప్పోళ్ళు ఉన్నారు మన వీడియో చూసేవాళ్ళు. ఆ గొప్పోళ్ళ ముందు మనం ఎట్టుండాలి, రెస్పెక్టబుల్గా ఉండాలి కదా. అందుకే నేను ఈ వీడియోలో ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడైనా మనం ఇతరులకు మర్యాద ఇస్తే మనకు మర్యాద ఇస్తారన్న ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. అంటే మీ మంచి కోసమే చెప్తున్నాను, మీ వెల్విషర్గా చెప్తున్నాను, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఒక చిన్న స్టోరీతో పాటు నీతిగా నీతి చెప్పుకుందాం. దాంట్లో నీతి, ఒక ఊర్లో రామయ్య భీమయ్య ఇద్దరు వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు ప్రొవిజన్స్ అమ్ముతారు, కిరాణా షాప్ లాగా బియ్యము, ఉప్పు, పప్పు ఇట్లా అన్నీ అమ్మే షాపు చెరొక వీధిలో వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం చేస్తే ఈ రామయ్య ఏమో న్యాయంగానే అమ్ముతాడు, భీమయ్య కాస్త ఎక్కువగా అమ్ముతాడు. కాకపోతే దగ్గరగా ఏ షాప్ ఉంటే అక్కడికే కదా మనం వెళ్తాము కొనుక్కోవడానికి. అట్లాగా ఈ ఇక్కడ జనాలు ఇక్కడ కొనుక్కునేవాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు అటుపక్క కొనుక్కునేవాళ్ళు, రామయ్య దగ్గర భీమయ్య దగ్గర. కానీ ఒక రూపాయి ఎక్కువ అమ్ముతున్నా కానీ ఇక అందుబాటులో ఉంది కదా అని ఇక్కడే కొనుక్కునేవాళ్ళు జనాలు. ఇట్లా ఉన్నప్పుడు ఒకసారి ఆ ఊరికి కరువు వస్తుంది. కరువు వచ్చి ఆ ఊర్లో పంటలు పండక, చేతిలో డబ్బు లేక జనాలు అల్లాడిపోయే సమయంలో ఈ వీళ్ళ దగ్గర స్టాక్ పెట్టుకుంటారు కదా, నిల్వ చేసి పెట్టుకుంటారు ధాన్యము అది ఇది అన్ని. ఆ సమయంలో అధిక రేటుకి అంటే అధిక ధనానికి అమ్మడము మొదలు పెడతాడు భీమయ్య. ఇంకా తప్పదు కదా, ఎంతకైనా కొనుక్కుంటారు, ఎక్కడికి పోలేరు, తెచ్చుకోలేరు అన్న విధానంతో అతను ఎక్కువ అమ్మడం మొదలు పెడతాడు. ఈ రామయ్య అప్పట్లాగే అమ్ముతున్నాడు. అప్పుడు ఈ జనాలకి ఒకరికొకరికి తెలిసిందనమాట, ఆ వీధిలో రామయ్య మామూలుగానే అమ్ముతున్నాడు, ఈ భీమయ్య ధర పెంచేశాడు అని ఒకరికొకరికి తెలుసుకుని ఆ తర్వాత రామయ్య దగ్గరికే పోయి కొనుక్కోవడం మొదలుపెట్టారు. ఇట్లా ఉండేటప్పుడు ఒక రెండు నెలలు అయింది. పూర్తిగా జనాలు ఈ భీమయ్య షాపుకు పోవడం మానేశారు. ఇక ఆయన వ్యాపారం తగ్గిపోయింది. ఈ రామయ్య వ్యాపారం ఎప్పట్లాగే సాగుతూ ఉంది. ఇట్లా ఇట్లా ఉండేటప్పుడు మధ్యలో ఆ రే ధర పెంచినప్పుడు రామయ్య పెంచలేదని ఈయన పోయి అడుగుతాడు భీమయ్య, నీకు వ్యాపారం చేయడం తెలుసా? ఇలాంటి సమయంలోనే కదా మనం పది రూపాయలు దాచుకోవాలి ఎక్కువగా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టుకొని అని భీమయ్య సలహా ఇస్తాడు. నేను ఎప్పట్లాగే అమ్ముతాను, న్యాయంగానే అమ్ముతాను, నాకు వచ్చే ఆదాయమే చాలు, అధిక రేటుతో నేను అమ్మను అని చెప్తాడు ఆయన. తర్వాత నువ్వు పిచ్చోడివి, నీవు అమాయకుడివి, నీకు వ్యాపారం చేయడమే రాదు, వ్యాపార లక్షణాలు కొంచెం కూడా లేవు నీకు అని హేళన చేస్తాడు. ఆ తర్వాత ఈ జనాలు ఈయన సంగతి తెలుసుకుని ఈ భీమయ్య దగ్గర కొనడం మానేసి రామయ్య దగ్గరే అలవాటు పడిపోయారు. కాస్త దూరం అయినా కానీ అక్కడికే పోవడం మొదలుపెట్టి ఆయన షాప్కి అలవాటు పడిపోయారు. ఇక కొంతకాలానికి కరువు పోయింది. ఒక రెండు మూడు నెలల తర్వాత కరువు అంతా తగ్గిపోయినా కూడాను జనానికి అలవాటు పడిపోయింది రామయ్య కొట్టు. ఇక భీమయ్య వ్యాపారం కింద పడిపోయింది. ఇక అట్లా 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 ఆ వ్యాపారం మూసేసా. అంటే దురాశ దుఃఖానికి చేటు అంటారు. అవకాశం ఉంది కదా అనని దోచుకోకూడదు జనాల్ని. న్యాయంగా ఉండాలి ఏదైనా, ప్రతి ఒక్కరు హర్షించేటట్టు ఉండాలి. అంటే మనం ఏ పని చేసినా కూడాను ఆ భగవంతుడు మనల్ని చూస్తుంటాడు. మనం చేసే పని న్యాయంగా ఉందా అన్యాయంగా ఉందా అనేది ఆ భగవంతుడు చూస్తాడు కదా, మనుషులు చూడకపోయినా. అది అర్థం చేసుకోకుండా ఈ భీమయ్య చేసి వ్యాపారమే లేకుండా చేసేసుకున్నాడు. ఈ మధ్య కాలంలో అంటే దగ్గరగా చూస్తున్నాం కదా. మూడు రోజుల ముందు బస్ తగలు పడిపోయింది, రెండు రోజుల ముందు గుళ్ళో తొక్కిసలాట్లో జనాలు చనిపోయారు. నిన్న ఆ బస్సు కంకర్ లారీ వచ్చి ట్రక్ వచ్చి కొట్టేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా పోయాయి. ఈ శోకాలన్నీ చూస్తుంటే క్షణం చిత్తం క్షణం మాయా అన్నట్లుగా ఉంది జనాలు. ఉన్నటువంటి జనాలు ఇప్పుడున్నోళ్ళు కాసేపటికి లేరు అనిపించడం కానీ, ఇవన్నీ ఇంతటి దానికి ఎందుకు ఈ అక్రమాలు, ఈ అన్యాయాలు, ఈ మాటలు, ఒకరినొకరు దూషించుకోవడాలు అని నేను అనుకుంటున్నాను. అట్లాగే దూషించుకోవడం అంటే మన భాగ్యవతి గారు నిన్న వీడియో పెట్టారు, చూశాను నేను. ఆమె చాలా బాధతో చెప్పారు. ఆ మాత్రం అన్నా చెప్పగలిగారు అంటే చాలా సంతోషపడ్డాను నేను. అంటే ఆ బాధలోంచి తేరుకోవాలంటే అది చిన్న విషయం కాదండి. తను పోగొట్టుకొని అంతా ఒక నెల రెండు నెలలు కూడా కాలేదు. కానీ ఆమె అయినా ధైర్యం తెచ్చుకొని మనందరం ఇచ్చే సపోర్ట్ తోటి వీడియోలు చెయ్యండి, మనుషుల్లోకి రండి మీరు అని పిలిచినందుకు తను ఇంక నుంచి కొంచెం పెడతాను వీడియోలు అంటూ పెట్టారు. తన బాధ ఏదో చెప్పుకున్నారు. తన బాధలో భర్త పోయింది ఒక బాధ అయితే, పైన చుట్టాలు ఉన్నారే, ఆ చుట్టాలు వేసిన రాళ్ళు ఆమెకి ఎక్కువగా దెబ్బలు తగులుతున్నాయి. ఆ రాళ్ళు తర్వాత నిదానంగా చెప్తానన్నారు, కానీ ఆమె చెప్పకపోయినా నాకు కొంత అర్థమైంది. ఎందుకంటే ఒక రకంగా నేను అనుభవించి అక్కడికి వచ్చిన దాన్నే కాబట్టి. భర్త పోయి ఒక పక్క నేను బాధపడుతుంటే మాటలు మాట్లాడారు. ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఈ ఇంటి పెద్ద పోయాడు అంటే ఎవరికి నష్టం? భార్యకి నష్టం, భార్య పోతే భర్తకు నష్టం, భర్త పోతే భార్యకి నష్టం, వాళ్ళ పిల్లలకి నష్టం, ఆ ఇంటికి నష్టం. కానీ ఈ పక్కన ఉండే వాళ్ళు ఎవరికి నష్టం లేదు కదా, వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వాళ్ళకే కదా నష్టం. కానీ ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడతారు అంటే కారణాలు చాలా ఉంటాయి. ఈ కారణాలు ఏంటంటే, ఎప్పుడూ బాధపడకుండా ఎప్పుడూ సపోర్టుగా ఉండే భర్తతోటి సంతోషంగా ఉన్నప్పుడు మన పక్కనే ఉంటూ లోపల లోపల రగిలిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. మనతో బాగానే ఉన్నట్టే ఉంటారు, రగిలిపోతుంటారు. వీళ్ళందరూ కూడాను ఒక రకమైన రాక్షసులు లాంటి వాళ్ళు. వాళ్ళు మనల్ని ఎప్పుడెప్పుడు వీళ్ళు పాడైపోతారా అనని కోరుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి సమయం దొరికింది. పోగొట్టుకున్న మనిషికి పెద్దోళ్ళు లేరు. అమ్మ, నాన్న, అన్న, వదిన, అక్క, బావ ఇలాంటి పెద్దలు, మేనమామలు కానీ ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటే ఏ ఒక్కరు కూడా మాట్లాడరు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, రోడ్లో కారు కానీ స్కూటర్ కానీ బైకులు కానీ ఏమన్నా పోతుంటే కొన్ని ఈ వీధి కుక్కలు ఉంటాయి. ఆ వీధి కుక్కలు వెంట పడుతుంటాయి అరుస్తూ.
వెంటబడుతుంటే వీళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతుంటే ఇంకా స్పీడ్గా పోతుంటాయి, తరుముతూ ఉంటాయి. ఇక అది ఎప్పుడైతే ఆపేసి ఒక రాయి తీసుకుంటారో పరుగెత్తి వెళ్ళిపోతాయి ఆ కుక్కలు. అట్లాంటి కుక్కలు లాంటి వాళ్ళు ఈ మనుషులు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను, మనము మనిషి పోయి బాధపడే సమయంలో ఇట్లా చేశారు, అట్లా చేశారు, అందుకే ఇట్టయింది, ఇందుకే ఇట్టయింది, మీరు చేసిన పని, మీరు ఈ పొరపాటు చేశారు, మేము అక్కడికి తీసుకురమ్మన్నాం హాస్పిటల్కి, మీరు ఇక్కడికి తీసుకుపోయారు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు. మనకు తెలియదా? మన మన ఇంటి మనిషి, మనం ఎవరి మీద ఆధారపడి ఉన్నాము, మనం ఆధారపడిన వాళ్ళు మనకు దూరం అయిపోతే మనం ఏమవుతాం అని మనకు తెలియదా? మాటకేముంది, నరం లేని నాలుక నేను మాట్లాడేస్తుంది. ఆ మాట్లాడినప్పుడు అవన్నీ తట్టుకొని నిలబడే శక్తి కూడా ఇవ్వాల దేవుడు, ఇస్తాడు కూడా. ఎందుకంటే ఒక పక్క మనిషి పోయి ఉంటే మనం వీళ్ళ మాటలన్నీ పట్టించుకుంటుంటే ఎలా జరగద్ది? కాబట్టి ఇదే కాదు, చాలా చేశారు ద్రోహాలన్నీ కూడా నాకు కూడాను. అందుకే ఆ అనుభవంతో నేను చెప్తున్నాను భాగ్యవతి గారు, మీరు ఇవన్నీ మీరు పట్టించుకుంటూ ఉంటే జీవితంలో ఎప్పటికీ మీరు బాధను మర్చిపోలేరు. మీరు మీ పిల్లల్ని చూసుకోండి, మీ పిల్లలు మీకు ధైర్యంగా ఉంటారు. కాబట్టి మీరు ఇవన్నీ మర్చిపోయేసి మీ దారిలో మీరు నడుస్తూ ఉండండి. నేను ఇప్పుడు చెప్పాను కదా, బండ్ల వెంట పరిగెత్తుతూ ఉంటాయి ఆ కుక్కలు, ఆ కుక్కలతో సమానంగా వేసుకోండి వాళ్ళని, మీరు మిమ్మల్ని అన్న వాళ్ళని. ఎందుకంటే నష్టపోయింది మీరు, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, అంతేగాని వాళ్ళు కాదు కదా. వాళ్ళకి ఏ రకమైన నష్టం జరగలేదు కదా. కానీ మిమ్మల్ని అంటున్నారు అంటే ఏంది, అదొక ద్వేషం అన్నమాట, జలస్. మీరు బాగుంటే వాళ్ళు ఓర్చలేకపోయారు ఇప్పటిదాకా, ఇప్పుడు వాళ్ళకి అవకాశం దొరికింది మిమ్మల్ని అనడానికి ఒక మాట. అందుకని ఏవో పెద్ద పెద్ద సామెతలు ఉన్నాయిలేండి పాతయి. ఆ సామెతలు ఒక పక్క భర్త చనిపోయి మీరుంటే మిమ్మల్ని మాట అనడం అనడం చాలా పొరపాటు వాళ్ళకి. ఎప్పుడైనా కూడాను ఒక మాట అనే ముందు అది వెనక్కి తిరిగి మళ్ళీ వాళ్ళకే గుచ్చుకుంటుంది అని వాళ్ళకి అర్థం కాక ఈ మాటలన్నీ మాట్లాడతారు అన్న ఉద్దేశంతో ఇవన్నీ చెప్తున్నాను నేను. మీరు ఈ నిన్న వీడియో చూశాను మీరు చెప్పేది, మధ్యలో కూడా కట్ చేశారు, అంటే ఆపుకోలేకపోయారు ఏడుపు, నాకు అర్థమవుతుంది. అందుకని మీరు బాధపడకుండా ఎప్పట్లాగే వీడియోలు చేయండి, ఎప్పట్లాగే మీ ముఖంలో నవ్వు చూడాలని నాకు కూడా ఆశగా ఉంది. ఇక ఈ మన సబ్స్క్రైబర్సు చాలామంది ఉన్నారు, మీకు వెల్విషర్స్గా చాలామంది ఉన్నారు చెప్పేవాళ్ళు. ఇక నేనన్నా ఈ మధ్య కాలంలోనే మీకు పరిచయం, మీకు ఎప్పటి నుంచో పరిచయం అయి ఉన్నారు చాలామంది. నాకు తెలియదు కదా యూట్యూబ్ విషయాలు ఏం తెలియక నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు. తర్వాత అసలు మీరెవరో నాకు ఒక ఆరు నెలల ముందు తెలియదు. తెలిసిన తర్వాత మీరేంటో నాకు అర్థమైంది కాబట్టి మీ మంచి కోరి నేను చెప్తున్నాను. ఈ కష్టాలన్నీ ఈ బాధలన్నీ ఏం పట్టించుకోవద్దు. మీరు మీ పాటికి మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు లక్షణంగా మీ పిల్లలు ఉన్నారు, మీ అల్లుళ్ళు బంగారం లాంటి వాళ్ళు ఉన్నారు, చాలు. మిమ్మల్ని అనేవాళ్ళని దూరం పెట్టండి, అంతే. ఈరోజు నేను చెప్పిన విషయాల్లో ఏమన్నా పొరపాటు ఉంటే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి తప్పకుండా. మర్చిపోయాను నేను ఈరోజు తప్పకుండా చెప్పాలనుకున్నది, లైక్ చేసి గంట సింబల్ని నొక్కండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.